తోపుదుర్తి బ్రదర్స్ జగన్ రెడ్డి హయాంలో రెచ్చిపోయిన వాళ్ళల్లో వీళ్ళ కూడా ఒకళ్ళు. రాప్తాడు నియోజకవర్గాన్ని అరాచకాలకు అడ్డాగా మార్చిన ఫ్యాక్షనిస్టులు ఈ తోపుదుర్తి బ్రదర్స్. డబ్బులకు బ్లాక్మెయిలింగ్ చేసి జాకీ లాంటి టాప్ బ్రాండెడ్ గార్మెంట్ పరిశ్రమను అనంతపురం జిల్లా నుంచి తరిమేసిన ఘనులు కూడా వీళ్లే. రాక్రీట్ సంస్థ పెట్టి జగనన్న ఇళ్ల కాంట్రాక్టు పొంది ఇళ్లు కట్టకుండానే జగన్ హయాంలో వందల కోట్లు నొక్కేసిన అవినీతి సామ్రాట్లు వీళ్ళు. జగన్ హయాంలో chandrababu, లోకేష్ల గురించి నీచాతి నీచంగా మాట్లాడిన వ్యక్తులు కూడా వీళ్లే. అటువంటి తోపుదుర్తి బ్రదర్స్ గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని రోజుల క్రితం తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తూ కారులో వేట కొడవళ్లు, కత్తులతో దొరికిన తోపుదుర్తి ఒక అమాయకుడంట. అక్కడున్న పోలీసులను ఆయన బెదిరించలేదట. తాను అమాయకుడని, పరిటాల సునీత అన్నీ చేసిందని తోపుదుర్తి చెప్తూ ఉంటే రాప్తాడు ప్రజలు నిర్వీర్యపోతున్నారు. జగన్ రెడ్డి హయాంలో బ్లాక్మెయిలింగ్లు, కబ్జాలు, అరాచకాలు చేస్తూ రాప్తాడు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన తోపుదుర్తి లాంటి వాళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారంటే అది chandrababu దయతోనే. మళ్లీ రాప్తాడులో ఫ్యాక్షన్ ముఠాలు తయారు చేస్తున్నారని అక్కడ ప్రజలు అంటున్నారు. ఓబుల్ రెడ్డి, మద్దెల చెరువు సూరి కుటుంబ సభ్యులను మళ్లీ ఫ్యాక్షన్ గొడవల్లోకి లాగి పరిటాల రవి కుటుంబానికి వ్యతిరేకంగా ఈ ముఠాన్ని రంగంలోకి దించాలనే ప్రయత్నాలు కూడా తోపుదుర్తి చేస్తున్నాడు. ఇటువంటి వాళ్లను జైల్లో వేసి కొల్లబడవకుండా వదిలేయటమే కూటమి ప్రభుత్వం చేస్తున్న అతి పెద్ద తప్పు. ఇందులో ఎలాంటి డౌటు లేదు. కొట్టేసిన ప్రభుత్వ సొమ్మును కక్కించి జైళ్లలో చెప్పకూడదు తినిపిస్తే కానీ వీళ్ళు తగ్గరు. ఇటువంటి ఫ్యాక్షనిస్టులకు కూటమి ప్రభుత్వం అయితే షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. అప్పుడే ప్రజలు ఎలాంటి భయం లేకుండా హాయిగా బ్రతుకుతారు. అలాంటి రోజులు వస్తాయని మనం కూడా ఆశిద్దాం.